శ్రీ గురుభ్యో నమః. Sri Matha Astrology కి స్వాగతం. ఈరోజు మనం బోర్డు మీద జాతక చక్రం వేసుకొని మనం సెలబ్రిటీ హోరోస్కోప్లో శ్రీ అమితాబ్ బచ్చన్ గారి యొక్క జాతక విశ్లేషణ చేయబోతున్నాం. వారిది 11వ తారీఖు 10వ నెల 1942 4 గంటలు PM 16 గంటలకు వారు జన్మించినారు. వారిది కుంభలగ్నం, లగ్నాధిపతి శని. వారి యొక్క నక్షత్రం స్వాతి నక్షత్రం 2వ పాదం, రాశ్యాధిపతి నక్షత్రాధిపతి రాహు, రాశ్యాధిపతి శుక్రుడు. వీరి యొక్క జాతకంలో గ్రహాలు వారి వారి యొక్క గ్రహగతులు పరిశీలించినట్లయితే లగ్నం కుంభలగ్నం, లగ్నంలో కేతువు శతభిష నక్షత్రం 1వ పాదంలో ఉన్నారు. 4వ స్థానంలో శని, లగ్నాధిపతి అయినటువంటి శని రోహిణి 3వ నక్షత్రంలో శని 19 డిగ్రీల్లో ఉన్నారు. గురువు పునర్వసు నక్షత్రం 4వ పాదంలో ఉన్నారు. తన సొంత నక్షత్రమైన పునర్వసులో పునర్వసు గురు నక్షత్రంలో ఉన్నారు. రాహు మకా నక్షత్రం 3వ పాదంలో 8 డిగ్రీల పైన ఉన్నారు. రవి చిత్తా నక్షత్రం 1వ పాదం పైన ఉన్నారు. కుజుడు హస్తా నక్షత్రం 4వ పాదంలో ఉన్నారు. బుధుడు చిత్తా నక్షత్రం 1వ పాదంలో ఉన్నారు. శుక్రుడు హస్తా నక్షత్రం 1వ పాదంలో ఉన్నారు. స్వాతి 2లో చంద్రుడు ఉన్నారు. నవాంశ కనుక చూసుకున్నట్లయితే వృషభ లగ్నం, లగ్నంలో శుక్రుడు. వీరి యొక్క జన్మజాతకంలో చూసుకున్నట్లయితే శుక్రుడు నీచబడ్డాడు, శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నాడు. వృషభ లగ్నం, ద్వితీయంలో శని రాహులు, తృతీయంలో గురుకుజులు, రవి బుధులు సింహంలో ఉన్నారు. చంద్రుడు 9వ ఇంట ఉన్నాడు, అష్టమంలో కేతు ఉన్నారు. ముఖ్యంగా వీరి జాతకాన్ని మనం చూసుకున్నట్లయితే సెలబ్రిటీ కావాలనుకుంటే మన జాతక చక్రంలో ముఖ్యంగా ఏ ఏ ప్లానెట్స్ మనకు ముఖ్యంగా దోహదపడుతున్నాయి, మనం పూర్తి స్థాయిలో మనం కావాల్సిన ప్లానెట్స్ ఏంటి అని మనం చూసుకున్నట్లయితే లగ్నం, లగ్నాధిపతి కేంద్ర స్థితి, ఉచ్చస్థితి అయిన బృహస్పతి, వీరు కర్కాటకంలో గురువు స్వక్షేత్రంలో ఉన్నారు. నవాంశలో కూడా గురు స్వక్షేత్రంలో ఉన్నారు. మనం నవాంశాన్ని ఎందుకు తీసుకున్నట్టు అంటే మనం నవాంశాన్ని ఎందుకు తీసుకోవాల్సిన అవసరం ఉందంటే ఒక గ్రహం యొక్క బలం ఎంత, బలహీనత ఎంత అంటే ఒక 100% మనం లెక్క వేసుకుంటే గురువు కర్కాటకంలో ఉన్నాడండి. ఇక్కడ గురువు కర్కాటకంలో ఉంటే 100% గురువు చాలా బ్రహ్మాండంగా ఉన్నాడు. కర్కాటకంలో గురువు ఉన్నారు, అది చంద్రుని యొక్క క్షేత్రంలో. కాబట్టి దైవానుగ్రహం ఈ జాతకానికి ఉంది. బృహస్పతి చాలా అనుకూలంగా ఉన్నది అని మనం తెలుసుకోవచ్చు. నెక్స్ట్ రాహు. రాహు వచ్చేసి సింహంలో ఉన్నారు. రవికుజ బుధ శుక్రులు ఉన్నారు. ముఖ్యంగా మనం చూసుకోవాల్సిన జాతకంలో ఏంటిదంటే వీరి యొక్క జాతకం పంచమాధిపతి అయిన బుధుడు, దశమాధిపతి అయిన కుజుడు అష్టమ స్థితిలో ఉన్నారు. అంటే ఒక సెలబ్రిటీ హోరోస్కోప్లో అని మనం చూసుకున్నట్లయితే 10, 5 రెండు కలయిక అనేది మంచి కలయికగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి వీరి యొక్క జాతకంలో ఐదవ అధిపతి, పంచమాధిపతి, 10వ అధిపతి వీరు అష్టమంలో ఉన్నారు. మనం పబ్లిక్లో కనుక సెలబ్రిటీ కావాలనుకుంటే వీరు తీసిన సినిమాలు, వీరు తీసిన సన్నివేశాలు అవి జనంలోకి పోయి అవి పబ్లిక్లో తొందరగా వెళ్ళాలంటే అష్టమ స్థితి అనేది చాలా ఉన్నతమైన స్థితి. ఎందుకు అని మనం అనుకున్నట్లయితే అష్టమాధిపతి అయిన బుధుడు అష్టమంలో ఉన్నారు. అంటే ఇక్కడ రవి, కుజుడు, బుధుడు, శుక్రుడు 4 గ్రహాలు అష్టమ స్థితిలో ఉన్నాయి. ఈ 4 గ్రహాల కలయిక ద్వారా జాతకుడికి పబ్లిక్ నుంచి వచ్చే ఆకర్షణ శక్తి అనేది విపరీతమైన ఆకర్షణ శక్తి కావడానికి వీరికి దోహదపడుతుంది. అంటే పంచమం, దశమం ఇవి రెండు వీరి యొక్క జాతకంలో అష్టమంలో ఉన్నారు. ఈ అష్టమ స్థానాన్నే ఒక్కొక్కసారి వారు కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే వీరు ఒక కంపెనీ పెట్టారు, ABCL company పెట్టారు. ఆ ABCL కంపెనీలో కొన్ని అక్కడ ఉండే చార్టెడ్ అకౌంట్స్ వాళ్ళు చూసుకునే పద్ధతులు కరెక్ట్ లేక వీరు చాలా లాస్ అయ్యి ఎంతో స్థాయిలో పడ్డారు. అదే వ్యవస్థలో మళ్ళీ తిరిగి వారు ఇదే బుధ దశలో మళ్ళీ తిరిగి వారు ఏం చేశారు, కౌన్ బనేగా కరోడ్పతి అనే ఒక సీజన్స్ అనేది ఒక 11 సీజన్లు తీసేసి వారు భారతదేశ వ్యాప్తంగా వారి యొక్క సీజన్ల కోసం వచ్చినటువంటి ఆకర్షణ అంతా ఇంత కాదు, అంత గొప్ప ఆకర్షణ. అతను మాట్లాడిన మాటలు కానీ వైవిధ్యమైనటువంటి ధోరణి అనేది జాతకుడు ఈ యొక్క అష్టమంలో ఉండే రవి కుజ బుధ శుక్రులతోటి అద్భుతమైన కిందికి పడిపోయినటువంటి ఆర్థిక స్థితిని మళ్ళీ పూర్తి స్థాయిలో ఒక అత్యున్నతమైన స్థాయి కాకుండా వచ్చినటువంటి సినిమాలో వచ్చినటువంటి అవకాశాలను వాళ్ళు సద్వినియోగం చేసుకొని ఈ రవి బుధ శుక్రులు అనేది అత్యంత అద్భుతంగా ఉన్నది. వీరి యొక్క జాతకంలో ఇంకోటి చూసుకున్నట్లయితే చంద్రునికి 11వ స్థానంలో రాహు ఉన్నారు. చంద్రునికి అయితే ఎప్పుడైతే 3, 6, 11వ స్థానంలో రాహు గ్రహం ఉన్నట్లయితే మన జ్యోతిష్య శాస్త్రం ఏం చెప్పబడిందంటే వారు మనసులో అనుకున్న కోరికలు, వారు అనుకున్నది ఖచ్చితంగా మొండి పట్టుదలతోటి ముందుకెళ్ళి వారు అన్నిట్ల అవకాశాలు వాళ్ళు పబ్లిక్ నుంచి వచ్చి అవకాశాలను సద్వినియోగం చేసుకొని ముందుకెళ్ళడం అనేది ఈ జాతకుడి యొక్క ఈ నక్షత్రం స్వాతి నక్షత్రం యొక్క స్వాతి నక్షత్రము ఒక లక్షణం. ఈ నక్షత్రం చాలా చాలా వరకు దైవ ప్రార్థనలు, దైవ అనుగ్రహము కలిగినటువంటి వ్యక్తి. కాబట్టి స్వాతి నక్షత్రంలో పుట్టిన వారు చాలా అదృష్టవంతులుగా, చాలా గొప్ప సింగర్స్ కానీ, గొప్ప నటులు కానీ, గొప్ప వైద్య వృత్తులను, డాక్టర్ వృత్తులను చేసుకొని వాళ్ళు పూర్తి స్థాయిలో ప్రజలకి ఇలవేల్పుగా ఉండే పరిస్థితి ఈ నక్షత్రం వాళ్ళు చాలా వరకు అరుదుగా కనపడతారు. కాబట్టి స్వాతి నక్షత్రంలో లక్ష్మీనరసింహస్వామి కూడా జన్మించారు. కాబట్టి వీరి యొక్క జాతకాన్ని మనం పరిశీలించినట్లయితే గురుదశ సినీ ఫిలింలకి ఎప్పుడైతే 1962లో వచ్చి తీసినటువంటి వారు తీసిన సౌత్ హిందుస్థాన్ అనే సినిమా వీరి యొక్క జాతకాన్ని మొత్తం తిరిగి రాసింది. ఆ సినిమా వల్ల ఆ సినిమా పూర్తి స్థాయిలో ఆడకపోయినా కూడా ఆ స్థాయిలో అతను నటించిన నటన వల్ల వీరికి జాతీయ అవార్డు రావడం ఉంది. అప్పుడు వెలిగిన వెలుతురు ఇప్పటి వరకు వారు ఇప్పటి వరకు వెలుగుతూనే ఉన్నారు ఇండస్ట్రీలో. వయసుతోటి సంబంధం లేకుండా పూర్తి స్థాయిలో వయసు అవసరం లేదు, మనసే కావాలని ముందు అడిగేసినటువంటి వ్యక్తి. ఈ అష్టమ స్థితి వల్లనే వారు గొప్ప ఎన్నో ఎన్నో విషయాలు చిన్న నాటినాటితనం నుంచి ఇప్పటి వరకు ఎన్ని సినీ అవకాశాలు వచ్చిన రానటువంటి, అప్పుడు ఇందిరాగాంధీ ప్రోత్సాహం చేసిన, నెహ్రూతో కుటుంబ సత్సంబంధాలు ఉన్నా, ఎన్ని కంపెనీలు తిరిగినా, ఎక్కడికి వెళ్ళినా కూడా రానటువంటి అవకాశం గురు మహాదశలో వాళ్ళకి ఆయనకు రావడం, ఎంతో అవమానాలు కూడా పడడం అనేది అష్టమ స్థితి తెలుస్తుంది. 6, 8, 2 కానీ 12 స్థానాల్లో గ్రహాలు ఎప్పుడు ఉన్నప్పటికీ అవమానాలతో వాళ్ళు దెబ్బలు తిని మళ్ళీ ఫైనాన్స్కి వచ్చి మళ్ళీ కింద పడిపోయి మళ్ళీ లేసే అవకాశాలు ఈ గ్రహాలకు అష్టమ స్థితియే మనకు జాతక చక్రంలో చెప్పబడుతుంది. ఈ అష్టమ స్థానం వల్లనే వీరికి మంచి ఫేమ్, తర్వాత అవార్డ్స్ అన్నీ రావడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇతను తీసిన సినిమాలు పూర్తి స్థాయిలో ఆడడానికి, శాశ్వతమైన పేరును తీసుకురావడానికి శని యోగకారకుడైతే కేంద్రంలో ఉన్న శని దశమ స్థితితోటి కేతువుని చూస్తున్నాడు. అంటే తన యొక్క జన్మరాశి అయిన ఆ శని కుంభస్థితినే స్వయంగా చూస్తున్నాడు. కాబట్టి శని చాలా యోగప్రదుడై వీరి యొక్క కుంభలగ్నానికి అత్యంత యోగాన్ని ఇచ్చిన పరిస్థితి ఉంది. ఈ శని ఇచ్చినటువంటి కీర్తి ప్రతిష్ట ఇతని ఈ జాతకానికి అత్యంత అద్భుతంగా శని ఇచ్చిన ఆ గురు రాహు వల్ల ఈ తీసిన సినిమాలు మళ్ళీ మళ్ళీ చూసి ప్రజల్లోకి వెళ్ళి ఒక మాయాజాలం లెక్క ఈ రాహుగ్రహం వారికి సహాయపడిందని మనకు అర్థమవుతుంది. అష్టమంలో ఉండేది కింది అవమానాలైనా దెబ్బలైనా మళ్ళీ తిరిగి మళ్ళీ ఆ స్థాయికి రావడానికి నిలబెట్టిన గ్రహాలు ఏంటి అంటే ఈ ఉండే 4 గ్రహాలు శని, రాహులు. ఇవి వీరి యొక్క జాతకాన్ని అత్యున్నతమైన శిఖరాలకు తీసుకు వెళ్ళినటువంటి జాతకం అంటే వీరిదే. ప్రస్తుతానికి వారికి శుక్రమహాదశ జరుగుతుంది. శుక్రుడు చాలా యోగకారకంగా ఉన్నాడు. రాహు రూలింగ్ చేస్తున్నాడు. కాబట్టి వీరిది మంచి దశ అని మనం చెప్పుకోవచ్చును. 1, 2, 3, 4, 5వ స్థానంలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి శని నుండి శని చాలా యోగంగా ఇప్పుడు రూలింగ్ చేస్తున్నాడని మనకు తెలుస్తున్నది. కాబట్టి వీరి యొక్క జాతకం ఏది వడ్డించిన విస్తారాక్యం కాకుండా ఎన్నో అవమానాలను, ఎన్నో దెబ్బలు తాకితే కానీ, అంటే ఉలి దెబ్బకు పడిన శిల్పం శిలకాలయం అన్నట్టు కొలిమిలో కాలితే కానీ బంగారం నైపుణ్యం ఆ కాంతి అనేది రానట్టు వీరి యొక్క జాతకం రానున్నటువంటి తరాలకు ఇది గొప్ప యోగవంతమైన జాతకంగా మనం ఈరోజు తెలుసుకున్నాం. చాలా సంతోషకరం. మీకు కనుక నా విశ్లేషణ కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. స్వస్తి, ధన్యవాదాలు.